డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. శుక్రవారం జిల్లా తెలుగుదేశం పార్టీ మినీ మహానాడులో ఆయన పాల్గొని మాట్లాడుతూ, మార్కాపురం జిల్లా ఏర్పాటు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కాలంలో అనేక పోరాటాలు నిర్వహించినా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని ఆయన ఆరోపించారు. పశ్చిమ ప్రాంతంలో రోడ్లు, విద్య, వైద్యము, ఉపాధి లేక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారని ఆయన అన్నారు. పశ్చిమ ప్రాంత ప్రజలు వెనుకబాటుతనంతో తాగునీరు, సాగునీరు లేక తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే నారాయణ రెడ్డి మహానాడులో పశ్చిమ ప్రాంత ప్రజల గొంతును వినిపించారు. పశ్చిమ ప్రాంత ప్రజలు జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ను కలవాలంటే ఒంగోలుకు రావాల్సి ఉందని, అంతేకాకుండా ప్రతి చిన్న పనికి వైద్యం కొరకు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న జిల్లా కేంద్రమైన ఒంగోలుకు రావాల్సి వస్తుందని ఆయన వివరించారు. మార్కాపురం జిల్లా ఏర్పాటు చేయడం ద్వారా పశ్చిమ ప్రాంత అభివృద్ధి సాగుతుందని మహానాడులో వివరించారు. మార్కాపురం జిల్లా ఏర్పాటుకు తెలుగుదేశం ఎన్నికలలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని ఆయన తెలిపారు. మార్కాపురం జిల్లా ఏర్పాటు తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని కందుల నారాయణ రెడ్డి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం ద్వారా పశ్చిమ ప్రాంత ప్రజల ఆకాంక్షను నెరవేర్చడం జరుగుతుందని ఆయన అన్నారు.